రేపే adivaram, అలానే తొలి ekadhashi కనుక Repu adivaram tholi ekadhashi rojuna ragiaku upputho ఈ పరిహారం చేయండి. గంటలో మీ సమస్యలు తొలగిపోయి మీ కోరికలు నెరవేరుతాయి. తొలి ekadhashi అనేది చాలా పవిత్రమైనటువంటిది. తొలి ekadhashi రోజున చేసేటటువంటి పూజలు ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. తొలి ekadhashi అనేది మన తెలుగువారి యొక్క ప్రథమ పండగ అని చెప్పుకోవచ్చు. తొలి ekadhashi నుండే అన్ని పండగలు కూడా ప్రారంభం అవుతాయి. తొలి ekadhashi అంటే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళేటటువంటి సమయం. 4 నెలల తర్వాత ఆషాఢ శుద్ధ ekadhashi నుండి మళ్ళీ కార్తీక శుద్ధ ekadhashi వరకు కూడా శయనిస్తాడు. అంటే యోగ నిద్రలోనే ఉంటారు. మళ్ళీ కార్తీక శుద్ధ ekadhashi రోజున మేల్కొని తరువాత భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ekadhashi రోజున ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఉపవాస దీక్షను పాటించి స్వామివారిని పూజిస్తే గనక స్వామివారు ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుస్తారు. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో వారి యొక్క జన్మ ధన్యమవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, మన ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎలాంటి గ్రహాలు వారికి డబ్బు రాకుండా అడ్డుకున్నా, ఎన్ని గ్రహ దోషాలు ఉన్నా, చెడు శక్తులు ఉన్నా, చెడు ప్రభావాలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. కష్టాలు, దరిద్రాలు, సమస్యలు తొలగిపోతాయి. ekadhashi రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా పాటించే నియమాలలో ఇంట్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు. అంతేకాదు, వండిన ఆహారం అంటే మాంసాహారం వండింది ఉన్నా సరే దానిని కూడా అస్సలు తినకూడదు. ఇక ekadhashi రోజున గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం, మాంసాహారం తినటం, అలానే మధ్యాహ్నం వేళ నిద్రించటం అస్సలు మంచిది కాదు. అంతేకాదు, ఆ రోజు మొత్తం కూడా నారాయణ్ణి స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణుల యొక్క స్మరణతో ఇంట్లో కనకధార స్తోత్రాన్ని వింటూ పూజ చేసుకొని ఆ రోజు భక్తిభావంతో ఉన్నటువంటి వారికి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఎలాంటి కోరిక కోరినా సరే దైవానుగ్రహంతో నెరవేరుతుంది. అప్పుల సమస్య తీరిపోతుంది. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. రాగి చెట్టు అనేది విష్ణుమూర్తి యొక్క ప్రతిరూపంగా భావించబడుతుంది. రాగి ఆకు కూడా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటిది. రాగి చెట్టు, రాగి ఆకు ఎంతో పవిత్రమైనటువంటివి. రాగి ఆకుతో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అలానే ఈ ekadhashi రోజున చేసినటువంటి ఎలాంటి పరిహారాలు అయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. పచ్చ కర్పూరం అయినా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కర్పూర హారతిని ఇవ్వటం మర్చిపోవద్దు. తులసీమాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే గనక ఎలాంటి కోరికలు అయినా నెరవేరటమే కాకుండా స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే ఈ యొక్క ekadhashi చాలా పవిత్రమైనటువంటిది. ఈ ekadhashi రోజున ఏ పూజలు చేసినా సంపూర్ణమైనటువంటి ఫలితం 100% కూడా లభిస్తుంది. కనుక ఈ యొక్క ekadhashi అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ యొక్క తొలి ekadhashi అనేది మనకు ఎంతో విశిష్టతతో కూడి ఉంటుంది. తొలి ekadhashi రోజున లక్ష్మీనారాయణులు మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్న ఇక ఈ ekadhashi రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక రాగి ఆకు upputho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఒక గంటలోనే సమస్యలు తీరిపోతాయి. ఒకే ఒక గంటలోనే సమస్యలు తీరిపోయి కష్టాల నుండి విముక్తి కలిగి మనం ఎంతో సంతోషంగా జీవించవచ్చు. దైవానుగ్రహం అనేది ఉంటే మన సమస్త పాపాలు అనేవి తొలగిపోతాయి. దైవం యొక్క అనుగ్రహంతో కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కోటి పాపాల నుండి విముక్తిని పొంది కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, తరతరాలకి తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. ఎన్నో దరిద్రాలు తొలగిపోయి ఎన్నో సమస్యల నుండి బయటికి వచ్చి కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి మనకు జాతకంలో ఉండేటటువంటి అనేక రకాల దోషాలు సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క ekadhashi అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఈ ekadhashi రోజున ఆడవారు ఇంట్లో భక్తి శ్రద్ధలతో మంచి పసుపు రంగులో ఉండేటటువంటి చీరను కట్టుకోవాలి. ఎందుకంటే విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండేటటువంటి చీర అంటే పసుపు రంగు దుస్తులు చాలా ఇష్టం. అలానే ఈ ekadhashi రోజున దాన ధర్మాలు చేయాలి. పసుపు రంగులో ఉండే దుస్తులను దానం చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. పసుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను దానం చేయటం కానీ, పసుపు రంగు దుస్తులను దానం చేయటం కానీ లేదా ధరించటం కానీ చేయాలి.
అంతేకాకుండా ఈ రోజున గోమాతకి ఏదైనా ఆహారంగా పెట్టినా సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవినే పూజించినంత గొప్ప ఫలితం అయితే లభిస్తుంది. ఈరోజు మనం ఎలాంటి పూజలు చేసినా, ఎలాంటి పరిహారాలు చేసినా సంపూర్ణంగా అమ్మవారి అనుగ్రహానికి మనం ఖచ్చితంగా పాత్రులం అవుతాము. కనుక ఈరోజు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి తీరవలసిందే. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రాగి ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. రాగి ఆకుతో చేసేటటువంటి పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. రాగి ఆకుకి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక రాగి ఆకుని అలానే ఈ యొక్క దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక దొడ్డు upputho పరిహారాలను చేస్తే తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. కనుక దొడ్డు upputho మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయాలి. దొడ్డు upputho ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక రాగి ఆకుని తీసుకోవాలి. తరువాత ఆ యొక్క రాగి ఆకు పైన దొడ్డు ఉప్పుని పోయాలి. ఇక ఒక రాగి ఆకుని తీసుకొని ఆకు పైన దొడ్డు ఉప్పుని పోయాలి. ఆ ఉప్పు పైన కొంచెం పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేసి దానిని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టేసి నమస్కరించుకొని అక్కడ ఒక దీపాన్ని వెలిగించాలి. ఉత్తరం దిక్కున కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఉత్తర దిక్కు లక్ష్మీ స్థానంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఉత్తర దిక్కున మనం ఈ యొక్క అంటే పరిహారాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. రాగి ఆకుపైన దొడ్డు ఉప్పుని పోసి ఉప్పు దగ్గర ఒక మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించటం వల్ల మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. కటిక దరిద్రుడు ధనవంతులుగా మారుతారు. ఒక గంటలోనే మీ యొక్క సంపద అంటే మీకు ఏదో ఒక రకంగా సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దుష్ట శక్తులు కూడా తొలగిపోతాయి. సంపూర్ణంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ekadhashi అంతటి పవిత్రమైనటువంటిది. కనుక ఈ యొక్క ekadhashi రోజున మనం ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకున్నాం. మరి ఈ యొక్క ఉప్పుని, రాగి ఆకుని ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి అంటే అసలు ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. ఎందుకంటే ఆ సమయంలోనే దేవతలు అంటే రాత్రి సమయంలోనే దేవతలు మనకు భూలోక సంచారం చేస్తారని, ఆ సమయంలోనే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల రాత్రి సమయంలోనే ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క పరిహారాన్ని చేశాక మరుసటి రోజు ద్వాదశి రోజున వాటిని తీసి మీ దగ్గర ఉంటే పారే నీటిలో వేయండి. లేదు అనుకుంటే మీరు వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయవచ్చు, లేదా ఆ ఉప్పుని నీటిలో వేసి కరిగించి ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పోయవచ్చు. ఇలా తొలి ekadhashi రోజున ఈ పరిహారం చేస్తే గంటలోనే మీ సమస్యలు తీరిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. కోట్లకి అధిపతి మారిపోతారు. ఇక తెలుసుకున్నారు కదా, జూలై 6వ తారీఖు adivaram, అంటే Repu adivaram 6వ తారీఖు తొలి ekadhashi రోజున ఏ పరిహారం అంటే ragiaku upputho ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.